Patanjali యోగ సూత్రాలకి స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు, స్వర్ణమాల పత్రి అమ్మకు నమస్కారములు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిత్తస్య వృత్తిమనురుత్య సుసాధినాభిః జీవః సమాధిగచ్చతి యన్మతేన యోగస్తథా వసుమితా అధియోగశాస్త్రం येన శ్రితా మమ పతంజలియే నమోస్మై. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య స వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాజ్ఞలిరానతోస్మిన్. నమో హిరణ్యగర్భాదిభ్యః యోగ విద్యా సంప్రదాయకర్తృభ్యః వంశర్షిభ్యః నమో మహద్భ్యః నమో గురుభ్యః. మిత్రులారా, గత ఎపిసోడ్లో మనం ప్రవృత్తి భేదే ప్రయోజకం చిత్తమేకమనేకేషాం అని మనం సూత్రాన్ని తెలుసుకున్నాం. ప్రవృత్తి భేదం చేత సంకల్పం సృష్టిస్తూ ఉంటే ప్రవృత్తికి సంబంధించిన నిర్మాణ చిత్తాలు సృష్టింపబడుతున్నాయని, అంటే నిర్మాణ చిత్తం ప్రవృత్తి వల్ల సృష్టింపబడుతుంది కానీ నిర్మాణ చిత్తం వల్ల ప్రవృత్తి నడపబడటం లేదు. అంటే నీ ప్రవర్తన దాంట్లో ప్రవర్తిస్తుంది, ఆ చిత్తంలో నీ ప్రవర్తన ప్రవర్తిస్తుందని దానికి ఉపకరణం ఈ చిత్రాన్ని చిత్తాన్ని ఇన్స్ట్రుమెంట్గా మనం ఉపకరణంగా ఉపయోగించుకుంటున్నామని ప్రవృత్తి భేదం చేతే ప్రయోజకం అనేది ఉపయోగించబడుతుందని విషయాన్ని మనం తెలుసుకున్నాం. అలాగే మహర్షి గారు ఏం చెప్తున్నారంటే, యోగ సాధన చేసిన వాళ్ళు పరిశుభ్రమైన చిత్తం ఉంటుందని, ప్రతివాడిలో చిత్తం పర పరమ పవిత్రమైంది, చిత్తం ఎప్పుడు పరమ పవిత్రమైంది, మనం దాన్ని వినియోగించడంలో అపవిత్రం అవుతూ ఉంటామని చెప్తున్నారు. చిత్తం ఎప్పుడు శుద్ధమైనదే, పరమ పవిత్రమైనదే, కానీ దాన్ని మనం వినియోగించడం మనం అపవిత్రం చేస్తూ ఉంటాం, లేకపోతే అపవిత్రం అవుతూ ఉంటాం. ఎన్ని లక్షల అపవిత్రతలైనా సరే ఎలా అయితే భరించి మనం తప్పులొప్పులను ఎలా అయితే భరించ బ్రతకగలుగుతున్నామో అలాగే లక్షల పవిత్రతలైనా సరే సంకల్పించి భరించి దివ్యమైన శరీరంతో మనం బ్రతకవచ్చు. అటు తప్పులైనా ఒప్పులైనా పవిత్రైనా అపవిత్రులైనా చక్కగా ఈ దివ్యమైన శరీరంతో బ్రతకవచ్చు అని ఈ అభ్యాసాన్ని కైవల్య పాదంలో చెప్తున్నారన్నమాట.
అయితే మిగతా మూడు పాదాల్లో చెప్పిన సాధనకి ఇది తర్వాత భాగం అనుకోవద్దని చెప్తున్నారు మహర్షి గారు. ఎందుకంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, అంటే ఏదో మనకి ఒక్కొక్క స్టెప్ తీసుకొచ్చారు కైవల్యంలో కూర్చోబెడుతున్నారని కాదు. ఇక్కడ ఏం చెప్తున్నారు, ఇక్కడ ఈ పాదములో చాలా క్లియర్గా అర్థం చేసుకోవాలని చెప్తున్నారు. యోగాభ్యాసం చేసినవాడు చెయ్యనివాడు అనేది ఉండి, చేసినవాడు చెయ్యనివాడు ఉండి, చిట్ట చివరికి యోగాభ్యాసం చేసినవాడు చరమస్థితి ఎలా ఉంటుందో దానితో సమాప్తం చేస్తారు. ఫస్ట్ కొన్ని సూత్రాల వరకు ఆ చేసినవాడు ఎలా ఉంటాడు, చేయనివాడు ఎలా ఉంటాడు, చివరికి ఆ యోగాభ్యాసం చేసిన వాడు చివరి స్థితి ఎలా ఉంటుంది, చరమస్థితి ఎలా ఉంటుందో దానితో సమాప్తం చేస్తాడు. ఈ సాధన చేసినవాడు చేయనివాడు ఈ రెండిటికి తేడాలున్న సర్దుబాటు ఎలా చేసుకోవాలో ఈ సూత్రాల్లో మనకి ఇచ్చారండి. అది ఒకసారి మనకి ఇక్కడ గమనింపు చేయిస్తున్నారు మహర్షి గారు. సరే, మరి మరి అదేమిటో ఇంకొంచెం ముందుకెళ్ళి మనం కైవల్య పాదంలో ఆరవ సూత్రంతో తెలుసుకుందాం. తత్ర ధ్యానజ మనాశయం. తత్ర అంటే అక్కడ, ధ్యానజం అంటే ధ్యానమునందు పుట్టినది, అనాశయం అంటే ఆశయము లేనిదగును. సూత్రం యొక్క అర్థం ఏమిటంటే, ఈ చిత్తములన్నింటిలో యోగ సాధన, ఈ చిత్తములన్నింటిలో యోగ సాధన ధ్యానం వల్ల పుట్టి పుట్టిన చిత్తం ఒకటే, అదే సమాధి చిత్త నిర్మితం. కర్మన అలాంటి చిత్తం కర్మవాసనారహితమైంది, కర్మఫలాన్ని పుట్టింపని చిత్తం అనమాట అది. సో దాని గురించి కొంచెం వివరంగా మనం తెలుసుకుందాం, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎన్ని చిత్తాలు కావాలో అన్నీ మనం సృష్టించుకోగలం అనేది అర్థమైంది కదండి గత సూత్రములు తెలుసుకున్న బట్టి. ఇక్కడ తత్ర అంటే అక్కడ, ఆ సందర్భములో, ఆ సందర్భములో ధ్యానజం అంటే ధ్యానమందు పుట్టినది అని చెప్తున్నారు. అనాశయం అంటే ఆశయం లేనిది, ఆశయం అంటే ఒక ఉద్దేశం, ఇందుకోసం పది మందితో పరిచయం కోసం పతంజలి యోగ సూత్రాలు మనం చెప్పడం అనేది ఒక ఆశయంగా పెట్టుకున్నాం. ఆశయం లేనిది అంటే అనాశయం అంటే కనుక, అంటే చిత్తాలు అంటే ఈ చిత్తాలు అంటుకొని చిత్తాన్ని పట్టుకోండి అంటే ఇలాంటి ఆ చిత్తానికి అంటుకొని విధంగా పట్టుకోండి నాయన అంటున్నారు మహర్షి గారు. ధ్యానజం అంటే ధ్యానమునందు పుట్టిన చిత్తము ధ్యాన సమాధి చేత పరివర్తన పొందిన చిత్తము శ్రేష్టమైనది, విశిష్టమైంది అని చెప్తున్నారు. అంటే ధ్యానంలో పుట్టిన ఆలోచన వచ్చింది చూడండి, అంటే ఆ చిత్తం అంటే అదే ఆలోచనే కదా, లేదంటే ఆ దానిలోంచి ఉత్పన్నమైంది. ధ్యానమునందు పుట్టిన చిత్తము ధ్యాన సమాధి చేత పరివర్తన పొందిన చిత్తము శ్రేష్టమైనది, విశిష్టమైనది అని కూడా చెప్తున్నారు. అందుకని ఏం చెప్తున్నారు, ఉదాసీన వదాసీనం అసక్తం తేషు కర్మసు, గీత తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో శ్లోకంలో చెప్తున్నారు భగవానుడు. అంటే ఏమీ అంటని వాడే ఉదాసీనుని వలె ఈ జీవులు ఎందు ఉండును. ఎట్లా అండి, ఆయన చెప్ భగవానుడు చెప్పేదంటే ఏమీ అంటని వాడే ఈ ఉదాసీనుడై జీవుని వలె జీవునిలో ఎందు ఉండును అని చెప్తున్నారు. ఇక్కడ ఏం చెప్తున్నారు మనకి పతంజలి గారు? ధ్యానజం అనాశయం అన్నారు కదా. ధ్యానజం అంటే ధ్యాన సాధన చేసినందు పుట్టిన చిత్తము ఏదైతే ఉందో ఆ చిత్తము వల్ల ఆ చిత్తము ధ్యానజమును ధ్యానమునందు పుట్టింది, యోగ సాధన ఎందు పుట్టింది, సమాధి ఎందు పుట్టిన చిత్తము ఉత్తమమైనది, శ్రేష్టమైనది. ఆ శ్రేష్టమైన ఉత్తమమైన ఆ మనసు ఉన్నప్పుడు, ఆ చిత్తము ఉన్నప్పుడు ఇదిగో భగవానుడు చెప్పినట్టు ఉదాసీనంగానే ఉంటాడు. జీవుల వల్ల ఉంట ఉదా ఏమి పొందకుండా అంటకోకుండా ఉదాసీనంగా ఉండగలడు ఆ సా సమాధి స్థితిలో పొందిన చిత్తం వల్ల. ఇలా ధ్యానం చేయడం మొదలు పెడితే ఏడాదో రెండేళ్ళు అయ్యేటప్పటికీ అన్నీ తగలబడిపోతాయి. అంటే మనలో ఉన్నవన్నీ ఏదైతే ఆవరణలు ఉన్నాయో, ఏవైతే సంకల్పాలు లేకపోతే వృత్తులు ఏవైతే ఉన్నాయో అన్నీ తగలబడిపోతాయి అన్నారు. అందులో సందేహం లేదని కూడా చెప్తున్నారు. మనం సృష్టించుకునేవన్నీ లోపలే ఉంటాయి కదా, ఎక్కడికి పోతాయి అంటే ఎన్ని తయారు చేసుకున్నా ఇమడటానికి వీలున్న పుష్పకం లాంటిది మన మనస్సు. పుష్పక విమానం అంటానికి ఎంతమంది కూర్చున్నా సరిపోద్ది. అదే అదేవిధంగా ఎన్ని చిత్తాలను చేసుకున్నా దానిలో ఇముడ్చుకునేది మన మనస్సు. అందుకని దాని నిండా మనం తయారు చేసుకున్న వృత్తులే ఉన్నాయి. వాడి మీద వీడి మీద ఉన్న అభిప్రాయాలు కావచ్చు, వాడు అలా అయితే బాగుండు, వీడు ఎలా అయితే బాగుండు, లేదా ప్రమోషన్ రావాలి, ఇలాంటివన్నీ ధ్యాన సాధన వల్ల ఆ ఎగిరిపోతాయి మొత్తం. అందుకనే తగలబడిపోతాయి అన్నారు కదా. సో ఇలాంటి ఆలోచనలన్నీ కూడా ఆ ధ్యాన సమాధి స్థితిలో వచ్చిన చిత్తము వల్ల అన్నీ ఎగిరిపోతాయి, తగలబడిపోతాయి అని చెప్తున్నారు. ఈ శరీరం ద్వారా అప్పుడు ఏం మిగులుతుంది? అలా పోయిన తర్వాత అన్నీ మన ఆవరణలన్నీ పోయిన తర్వాత మనలో ఉన్న చిత్తాలన్నీ మాయ భస్మమైపోయినాక ఏం జరుగుతుంది? ఈ శరీరం ద్వారా పది మందికి ఏం కావాలో అది చేయించు నాయన అనేది ఈ ధ్యానంలో వస్తుంది. ధ్యాన సాధనలో అగ్గిపుల్ల గీసి ముట్టించి వేయబడ్డాయి. అంటే ఏమంటారు? జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం. భగవత్ భగవానుడు చెప్తారు కదా, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటే జ్ఞానమని అగ్నిలో అన్నీ దగ్ధమైనాయి. మన చిత్తాలన్నీ, మనం మనం సృష్టించుకున్న చిత్తాలన్నీ కూడా ఆ జ్ఞానమనే అగ్నిలో దగ్ధమైపోయినాయి. అగ్గిపుల్ల గీసి ముట్టించి వేయబడ్డాయి అన్నారు కదా, అట్లా. ఇక మిగిలింది ఏమిటి? ఒకటే చిత్తం మిగులుతుంది. ఉదాహరణకి ఒక ఊళ్ళో ఉన్న ఉన్న జన వారానికి ఒక మాట ఇరవై ఐదు మైళ్ళు బస్సు మీద వెళ్ళి కూరగాయలు తెచ్చుకునేవారంట ఒక ఊళ్ళో. అంటే అక్కడ అది ఏం అన్న అలాంటి పల్లెటూళ్ళు కూడా ఉంటాయి కదా, అక్కడేం దొరకవు. ఒక ట్వంటీ ఫైవ్ మైళ్ళు ట్వంటీ ఫైవ్ మైళ్ళు బస్సులో ఎక్కి అక్కడికి వెళ్ళి తెచ్చుకునేవారంట కూరగాయలు. ఆ ఊర్లో ఒక ఆఫీస్ పెట్టారు. ఆ ఆఫీస్కి ఒక గుమస్తా వచ్చాడు. అతడు ఆ ఊరి వారి ఇబ్బందిని గమనించాడు. గమనించి అంటే మన మనిషికి సేవా దృక్పథం కలవాడు ఎలా ఆలోచిస్తాడో చూడండి. ఇక్కడ ఆఫీస్ ప్రక్కన మూడు ఎకరాల స్థలం ఉందంట. ఆ స్థలాన్ని శుభ్రం చేశారు. ఆ గమ్ ఆ గుమస్తా ఆ ఊళ్ళో వాళ్ళందరినీ పిలిచి ఆ స్థలమంతా శుభ్రం చేసి కావలసిన పద్ధతిలో ఎరువు వేసి కూరగాయలు మొక్కలన్నీ వేసుకున్నారు. అలాగే ఆ ప్రక్కనే ఉన్న పనికిరాని చెరువులో ఉన్న నీటిని కూడా మోటార్ ద్వారా తోటకు పంపించడం చేశారు. తద్వారా ఏమైంది, చక్కగా కూరగాయలు పండినాయి. ఆ తాజాగా పండిన కూరగాయలతో శుభ్రంగా షడ్రసోపేతమైన భోజనం చేశారు. ఆ ఊరు వాళ్ళు ఎక్కడికి వెళ్లకుండా ఇదివరకు పడిన కష్టమంతా వాళ్ళకి తీరి చక్కగా హాయిగా ఉన్నారు కదా. ఇక్కడ ఏంటది, అతడు చేసిన పనేంటి? ధ్యానజ మనాశయం అంటే ఏదో తను పొందాలని ఏమీ చేయలే, అనాశయమైన చిత్తంతో చేసిన పని అది. అంటే అది పండినా పండకపోయినా వాడికి ఏమీ సంబంధం లేదు. ఆ గుమస్తా అలా పని చేశాడంటే అతనికి ఏమి సంబంధం లేదు, ఏదో చేద్దామనుకున్నాడు, ఆ టైంకి అనిపించింది, అలా చేశాడు. వాళ్ళందరినీ పిలిచాడు, ఓకే అన్నారు, వాళ్ళు వచ్చారు, తల తల ఒక చెయ్యి వేసుకున్నారు, పంట పంట పండించుకున్నారు, చక్కటి కూరగాయలుతో శుభ్రంగా షడ్రసోపేతమైన భోజనం చేస్తున్నారు ఇప్పుడు. కాబట్టి ఈ వ్యక్తికి అది పండిందా లేదా, అది ఎవరిదా అన్నది ఏమీ సంబంధం లేదు. కర్తవ్యం చేశాడు, తనకు అనిపించింది అంతే చేశాడు. అది అది ఈ సూత్రం యొక్క విశ్లేషణ. ధ్యానజ మనాశయం అంటే ఏ అనాశయమైన చిత్తంతో చేసే పని, దేనికి అక్కడ ప్రతిఫలాన్ని ఆశించి కానీ నేను చేస్తున్నానని కానీ ఏమీ ఉండదు అక్కడ, కేవలం కర్తవ్యంగా చేశాడు అది. మరి ఇంకొక సూత్రంలోకి మనం ప్రవేశింపజేస్తున్నారు అయ్య స్వామి మహర్షి గారు. ఏడవ సూత్రం, కైవల్యపాదంలోని ఏడవ సూత్రం, కర్మ శుక్లాకృష్టం యోగిన స్త్రివిధమితరేషాం. కర్మ శుక్లాకృష్టం యోగిన స్త్రివిధ మితరేషాం. యోగిన అంటే యోగికి, కర్మ అంటే కర్మ, అశుక్లం తెల్లనిది కాదు, అకృష్టం నల్లనిది కాదు, ఇతరేషాం ఇతరులకు, త్రివిధం అంటే మూడు విధాలుగా ఉంటుంది అన్నారు. సూత్రార్థం ఏంటంటే యోగికి కర్మ తెల్లనిది కాదు, నల్లనిది కాదు, పుణ్యకర్మ పాపకర్మ మిశ్రమ కర్మ ఈ మూడు యోగికి కర్తవ్యమే కానీ కర్మఫలం లేదు, కనుక ఈ భేదములు లేవు అని ఈ సూత్రానికి అర్థం. దాని గురించి ఏంటో తెలుసుకుందాం. కర్మ శుక్లాకృష్టం అన్నారు కదా, కర్మ శుక్లాకృష్టం సూత్రంలో అంటే యోగులకు అనాశయమైన చిత్తం ఉంటుంది. అంటే ఏది అనాశయం అంటే ఏది ఆశించే గుణం ఉండదు కదా యోగులకు, కనుక వాడు చేసే కర్మ అశుక్లము అంటే తెల్లనిది కాదు, అకృష్టం అంటే నల్లనిది కాదు. ఇతరేషాం ఇతరులకు, త్రివిధం అంటే మూడు విధములైన, పైన రెండు చెప్పి ఇక్కడ మూడు అంటున్నారేంటి అనుకోవద్దు, ఆయన బాగానే చెప్తున్నారు. యోగులకు తెల్లగాను నల్లగాను ఉండదన్నారు. ఏంటి కర్మలు తెల్లగా నల్లగా ఏముండదు యోగులకి. మిగతా వాళ్ళకి మూడు రకాలు అంటున్నారు. ఏమిటి ఆ మూడు రకాలంటే, శుక్లం అంటే తెల్లగా ఉండేది, కృష్ణం అంటే నల్లగా ఉండేది, కృష్ణం అంటే శుక్లాకృష్ణం అంటే మచ్చలుగా ఉండేది అని అర్థం. ఇది శుక్లాకృష్టం అన్నారు కదా సూత్రంలో. శుక్ల అకృష్టం శుక్లము కృష్ణము, శుక్లం అంటే తెల్లగా ఉండేది, కృష్ణం అంటే నల్లగా ఉండేది, శుక్లాకృష్ణం అంటే మచ్చలుగా ఉండేది అని అర్థం. ఇది మూడుగా మూడు రకాలుగా ఉంది అని చెప్తున్నారు. శుక్ల కర్మ అంటే స్వచ్ఛమైన కర్మలు, అంటే పుణ్యాన్ని కలిగించే కర్మలు. పూజకు కానీ జపానికి కానీ ధ్యానానికి కానీ మనస్సే ప్రధానం కదా. మనస్సు బాహ్య సాధనం కాదు కాబట్టి దీనివల్ల ఇతరులు బాధింపబడరు. మనస్సు అనేది బాహ్య సాధనం కాదు కాబట్టి ఇతర దీనివల్ల ఇతరులు ఏమి బాధింపబడరు కనుక పాపం రాదు. అంచేత ఇవి పుణ్యకర్మలే అవుతాయి. మనం చేసే కర్మలు పూజలు కానీ పునస్కారాలు కానీ జపం కానీ ధ్యానం కానీ ఈ మనసుతో చేసేవి, కానీ దానివల్ల ఇతరులకి ఏమి ఇబ్బంది కలిగించదు కాబట్టి అంచేత అవి పుణ్యకర్మలే అవుతున్నాయి. అందుకని శుక్ల కర్మలు అన్నారు. కృష్ణ కర్మ అంటే ఇది మలినమైన కర్మలు. అంటే వీరు పాపకార్యాల చేత ఎందరికో ఎన్నో విధాలుగా బాధలు కలిగిస్తూ ఉంటారు, ఎన్నో ఇబ్బందులు పెట్టిన చేసే కార్యాలన్నీ చేసేవారు. అందుచేత ఇది మాలిన్యంతో కూడిన కర్మలు కాబట్టి కృష్ణ కర్మ అన్నారు. శుక్ల కృష్ణ కర్మలు, శుక్ల కృష్ణ కర్మలు చెప్తున్నారు ఇప్పుడు మూడోది. అంటే నిత్య జీవితంలో చేసే పనులు కొన్ని మంచివి ఉంటాయి, కొన్ని చెడ్డవి ఉంటాయి. అంటే పాపపుణ్యాలు రెండు వారి కర్మలలో మిళితమై ఉంటాయి. వీటిని ఏమన్నారు? శుక్ల కృష్ణ కర్మలు అన్నారు. ఇది మూడు రకాలుగా ఇచ్చారు. శుక్ల కృష్ణ కర్మలు అని అన్నారు. అంటే శుక్లము కృష్ణము శుక్ల కృష్ణ కర్మలు. ఈ శుక్ల కృష్ణ కర్మలు అనేవి మన నిత్య జీవితంలో మంచి చెడు రెండు ఉంటాయి కదండి. అన్నీ మంచి పనులే చేయంగా అప్పుడప్పుడు చెడ్డ పనులు కూడా చేస్తాం. అందుకని మన మానవ జీవితాలలో ఈ రెండు కలిసే మిళితమై ఉంటాయని వీటిని శుక్లకృష్ణ కర్మలు అని చక్కగా వివరంగా చెప్పారు. ధర్మరాజుని అడు యక్షుడు అడుగుతాడు. యక్షుడు అంటే యముడు. ఏమయ్యా, ధర్మం అంటే మనం ఆచరించవలసిందని చెప్పావు, అర్థం అంటే మనకు రావాల్సిందని చెప్పావు, కామం అంటే మనం పొందవలసిందన్నావు. ధర్మలక్షణానికి అర్ధలక్షణానికి ఒకదానికొకటి వ్యతిరేకంగా వ్యతిరేకం, ధర్మలక్షణానికి అర్ధలక్షణానికి ఒకదానికొకటి వ్యతిరేకం. ధర్మం అంటే మనం ఇతరులకు ఏం చేయాలో ఆలోచించటం, కామం అంటే మనం అనుభవించాల్సింది కాబట్టి తెలిసింది, బాగానే ఉంది. అర్థం అంటే మనకు రావాల్సింది ఏమిటో ఆలోచించడం కదా. మరి ఈ రెంటికి పొత్తు ఎలా కుదురుతుందయ్యా అన్నారు. ధర్మానికి అర్థానికి పొత్తు ఎలా కుదురుతుందయ్యా అని అన్నారు. అప్పుడు అడిగాడు, ఆయన చెప్తున్నారన్నమాట, యక్షుడు చెప్తున్నాడు, యక్షుడు అడిగాడు, ధర్మరాజు చెప్తున్నాడు, ఎందుకు కుదరదు నాయన, చక్క కుదురుతుంది. ఒక మగాడు ఒక ఆడది ఇద్దరు ఒకరికొకరు ప్రతికూలమే కదా, ఆ రెండు ఆపోజిట్ సెక్సువల్ ఇదే కదా, ఆపోజిట్ లింగాలే కదా. మరి ఒకరికొకరు ప్రతికూలంగా ఉన్నారు, వారిద్దరూ సంసారం చేయడం చేస్తున్నారు కదా. ఆ సంసారం చేస్తే మూడోది పిల్లలు పుడుతున్నారా లేదా? అలాంటిదే ఈ మూడు సమన్వయం చేసి ఆచరించడం మొదలెడితే వస్తుంది అన్నారు. ఆ ప్రశ్నకు, ఆ సమాధానానికి యక్షుడు చాలా చక్కగా ఆనందించాడు, ఆశ్చర్యపోయాడు కూడా. కాబట్టి శుక్ల కృష్ణే గతే హేతు జగతః శాశ్వతే మతే అంటే ఎనిమిదో అధ్యాయంలో ఇరవై ఆరో శ్లోకము గీతలో. అంటే సృష్టి శాశ్వతంగా ఉన్నంతకాలము కూడా శుక్లము కృష్ణము రెండు ఉంటాయి.
మంచి పనులు ఉంటాయి, చెడ్డ పనులు ఉంటాయి సృష్టి ఉన్నంతకాలము. అంటే the dark path and the light path, వెలుగు చీకటి అనే రెండు ఉంటాయి కదా. ఇక్కడ భగవానుడు ఏం చెప్పాడంటే, కట్టె నుంచి పొగ వస్తుంది, మంటలు వస్తున్నాయి, రెండు మార్గాలు ఉన్నాయి కదా. కట్టె నుంచి పొగ వస్తుంది, మంటలు వస్తున్నాయి, రెండు మార్గాలు ఉన్నాయి. మంట ఏం చూపిస్తుంది మనకి? మంట పైకి సూర్యుడి వైపు చూపిస్తుంది, అంటే వెలుగు వైపు చూపిస్తుంది. కట్టె ఏం చూపిస్తుంది? భూమి వైపు చూపిస్తుంది. అంటే చూడండి గమనిక ఎలా చెప్పారు. ఒక కట్టె వెలుగుతూ ఉంటే మంటలు వస్తున్నాయి, దానికి మంటలు వస్తుంటే పొగ వస్తుంది, మంటలు వస్తున్నాయి. ఇక్కడ రెండు మార్గాలు ఉన్నాయి. మంటమో పైకి సూర్యుడి వైపు చూపిస్తుంది, కట్టె భూమి వైపు చూపిస్తుంది. స్థూలము నుంచి సూక్ష్మ వైపుకు చూపిస్తుండే దారి ఒకటి, స్థూలం నుండి సూక్ష్మ వైపుకు చూపించే దారి ఒకటి. అంటే భౌతిక శరీరం నుండి అన్నమయ కోశం నుంచి ప్రాణమయ కోశంలోకి, ప్రాణమయ కోశం నుంచి మనోమయ కోశంలోకి, విజ్ఞానమయ కోశంలోకి, ఆనందమయ కోశంలోకి తీసుకెళ్ళి సమస్తంలో ఉన్న నేను అనే దాని దగ్గరకు తీసుకెళ్లే దాన్ని శుక్లగతి అన్నారండి. ఎంతవరకు తీసుకెళ్లారు చూడండి. శుక్లగతి అంటే ఇది భగవద్గీతలో చెప్పిన శ్లోకాన్ని గురించి చెప్తున్నారు. అది శుక్లగతి అంటే ఒక కట్టె ఎగ్జాంపుల్గా ఇచ్చి దాని యొక్క మంటనేమో సూర్యుడు అంటే ఇక స్థూలం నుంచి సూక్ష్మ వైపు తీసుకెళ్లే విధానము, కట్టేమో భూమి వైపు చూపిస్తుంది అన్నారు. కాబట్టి ఈ సూర్యుని యొక్క ఆ స్థూలం సూక్ష్మం వైపు చూపిస్తున్న దారి ఒకటి కదా. అందుకని ఏం చెప్తున్నా, భౌతిక శరీరం నుండి అంటే ఈ భౌతిక శరీరం నుండి అన్నమయ కోశం నుంచి, ఇది భూమి నుండి కదా, అంటే కట్టె భూమి వైపు చూపిస్తుంది అన్నారు. ఇప్పుడు మన భూమి ఆకర్షణ శక్తి ఉన్నదే కదా ఈ అన్నమయ కోశం ఉన్నది. ఈ అన్నమయ కోశం భూమి ఆకర్షణ శక్తి ఉన్న దగ్గర నుంచి ఈ అన్నమయ కోశం నుంచి ప్రాణమయ కోశంలోకి, ప్రాణమయ కోశం నుంచి మనోమయ కోశంలోకి, విజ్ఞానమయ కోశంలోకి, ఆనందమయ కోశంలోకి తీసుకెళ్ళి సమస్తంలో ఉన్న నేను అనే దాని దగ్గరకు తీసుకెళ్ళి దాన్నే శుక్లగతి అన్నారు. అగ్నిజ్యోతి రహ శుక్ల షణ్మాస ఉత్తరాయణం, గీత ఎనిమిదో అధ్యాయంలో ఇరవై నాలుగో శ్లోకం. అలాగే ధూమో రాత్రిస్తదా కృష్ణ షణ్మాస దక్షిణాయనం అన్నారు. ఈ రెండు గీతలు చెప్పినాయి ఇరవై నాలుగు ఇరవై ఐదు శ్లోకాలు అనమాట. అంటే శుక్లపక్షంలో ఉన్నవాడు ఈ శరీరంలో ఉన్న ద్రవ్యం అనే దాన్ని వదిలిపెట్టి జీవుడు శుక్లపక్షంలో ఉన్నవాడు, శుక్లపక్షం అంటే పదిహేను రోజులు శుక్లపక్షం, పదిహేను రోజులు కృష్ణ కృష్ణపక్షం అంటారు. సూర్యుడికి ఉన్న తిథులు ఇవన్నమాట గతులు. మనం చంద్రుడి గురించి చంద్రో మన చంద్ర మన చంద్రమో మనసా జాత అని చెప్పి మనం చెప్పుకున్నాం చంద్రే సంయమాత్ తన దగ్గర. ఇక్కడ వా వాటికి పదిహేను రోజులు శుక్లపక్షం అంటారు, పదిహేను రోజులు శుక్లపక్షం అంటారు. ఈ శుక్లపక్షంలో ఉన్నవాడు ఈ శరీరంలో ఉన్న ద్రవ్యాన్ని అనే ద్రవ్యం అనే దాన్ని వదిలిపెట్టేసి, అంటే జీవుడు అనేది లేకుండా ఆత్మ అనే సూర్యుడిలోకి వెళ్ళిపోతున్నాడు. ఆత్మ అంటే ఆ వెలుగులోకి వెళుతున్నాడు, సూర్యుడిలోకి సూర్యుడిలోకి కాదు వెలుగులోకి వెళుతున్నాడు. కృష్ణపక్ష మార్గంలో ఉన్నవాడు అగ్ని కట్టిక రగులుకున్నట్టు ఆత్మ అనేవాడు పరమాత్మ నుంచి జీవుడుగా వచ్చి ఈ శరీరం శరీరంలో ఈ శరీరం అనే అన్నమయ ప్రాణమయ కోశాలు చిక్కుకునేందుకు గర్భంలో పడుతున్నాడు.
అది మొదటిదేమో శుక్లగతి, రెండోదేమో కృష్ణగతి. మొదటిది సూర్యుడిలాగా అంటే తన వెలుగులోకి ప్రయాణిస్తున్నాడు. కృష్ణ కృష్ణపక్ష మార్గంలో ఉన్నవాడు ఏం చేస్తున్నాడు, అగ్ని కట్టిక రగులుకున్నట్టు ఉంది కదా, అప్పుడు ఆత్మ అనేవాడు ఆ పరమాత్మ నుంచి జీవుడుగా వచ్చి, పరమాత్మ నుంచి జీవుడుగా వచ్చి అంటే కిందకి భూమి వైపు చూస్తుంది కదా కట్టే, ఆ విధంగా పరమాత్మ నుంచి జీవుడుగా వచ్చి ఈ శరీరం అనే అన్నమయ ప్రాణమయ కోశాలు చిక్కుకునేందుకు గర్భంలో పడుతున్నాడు. కాబట్టి ఆ మొదటిదేమో శుక్లగతి, రెండవదేమో కృష్ణగతి అన్నారు. మొదటిది మొదటిదాన్ని దేవమార్గము లేక దేవయానము, రెండవ దాన్ని పితృయానం అని చెప్పారు. అంటే ఈ రెండు కూడా శుక్ల కృష్ణ పక్షాలు ఎలా అయితే మనకు నెలలో ఉన్నాయో, కృష్ణపక్షము శుక్లపక్షము ఎలా అయితే నెలలో ఉన్నాయో, ఉత్తర దక్షిణాయనాలు మనకు ఆరు నెలలు ఉత్తరాయణం, ఆరు నెలలు దక్షిణాయనం ఉన్నాయి సంవత్సరంలో ఎలా అయితే ఉన్నాయో, అన్ని జీవరాశులకు కూడా వాళ్ళ శరీరాల లోపల ఉన్న జీవుడికి శరీరానికి సంబంధించిన దానితో ఇందులోంచి అందులోకి వెళుతూ ఉంటారు, అందులోంచి ఇందులోకి వస్తూ ఉంటారు, అటు ఇటు కూడా ప్రయాణం చేస్తూ ఉంటారు ఈ జీవరాశులు. ఈ ఈ యొక్క లోపల ఉన్న జీవుడికి శరీరానికి సంబంధించిన దానితో అందులోంచి ఇందులోకి వెళుతూ ఉంటారు అని చెప్తున్నారు. ఏది ఉత్తరాయణ దక్షిణాయనాలు, కృష్ణపక్షం శుక్లపక్షం ఏమున్నాయి కదా, సో అవి అటు ఇటు మారుతూనే ఉంటారు. అంటే శరీరంలోంచి ఆత్మజ్ఞానంలోకి వెళుతూ ఉంటారు, అక్కడ నుంచి సూర్యుడిలోకి వెళుతూ ఉంటారు, అక్కడి నుంచి మళ్ళీ క్రిందికి వస్తూ ఉంటారు. ఇలా గిరగిరా చక్రం తిరుగుతున్నట్లు పైకి వెళ్ళే మార్గం ఒకటి, క్రిందకు వచ్చే మార్గం ఒకటి. అంటే శుక్లగతికి శుక్లగతిలోకి వెళుతున్నప్పుడు నవ్వుతూ ఉంటాడు జీవి, కృష్ణగతికి వెళుతున్నప్పుడు ఏడుస్తూ ఉంటాడు ఈ జీవి. కానీ ఈ రెండింటిని సమన్వయం చేసుకున్నవాడే ధ్యాన సాధన చేసేవాడు యోగి అవుతాడు. రెండింటిని శుక్లపక్షాన్ని కృష్ణపక్షాన్ని రెండు గతులని సమన్వయం చేసుకున్నవాడు యోగి అవుతాడు అని చెప్తున్నారు. భగవానుడు ఏం చెప్తున్నారంటే బ్రహ్మభూత ప్రసన్నాత్మ నచోచిత నకాంక్షతి అన్నారు పద్దెనిమిదో అధ్యాయం యాభై నాలుగో శ్లోకంలో. బ్రహ్మతత్వం పొందినవాడు దేనిని గూర్చి దుఃఖపడడు, దుఃఖింపడు కూడా. ఇక్కడ లోతైన విషయాలు చక్కగా మన భగవానుడు అందిస్తున్నారు. అంటే యోగ సాధనలో నిలబడ్డ వాళ్ళకి చెప్పినవి, యోగ సాధనలో నిలబడ్డ వాళ్ళకి చెప్పినవి శుక్లము కృష్ణము రెండు ఒకటే. పైకి వెళితే నవ్వటము, క్రిందకు వస్తే ఏడవటం అనేది ఇద్దరు రెండు ఒకటే, ఏమి ఇబ్బంది లేదు వాళ్ళకి యోగ సాధ యోగ సాధకుడికి. అతడు ఆచరించే కర్మలన్నీ పాపపుణ్యాలకు అతీతమైన మోక్షకారణ కర్మలుగా ఉంటాయి. అతను చేసే కర్మలన్నీ పాపపుణ్యాలకు అతీతమైన మోక్షకారణ కర్మలుగా ఉంటాయి. అందుచేత యోగి ఆచరించే కర్మలను అశుక్ల అకృష్ట కర్మలని అంటారన్నమాట. యోగి ఆచరించే కర్మలను అశుక్ల అకృష్ట అంటే ఏమి అంటబడవు కదా, అందుకని అసు అశుక్ల అకృష్ట కర్మలని అంటారు. వీటి వల్ల యోగికి ఎట్టి ఫల ఫలాలు సిద్ధించవు, ఏ లాభాలు సిద్ధించవు యోగికి. కేవలం కర్మలు చేస్తాడంతే, ఆ కర్మలను ఆచరిస్తాడు. అయితే ఇలాంటి ఉన్నత స్థితికి సాధకుడు చేరుకోవాలంటే అసలు ఆ మూడు కర్మల వల్ల కలిగే ఫలితాలు ఎలాంటివో తెలుసుకోవాలి కదా. మరి ఆ ఫలితాలు తర్వాత సూత్రంలో చెప్పబోతున్నారు పతంజలి మహర్షి. సమయం ఆసి ఆసన్నమైంది కాబట్టి ఈ రోజుకు సెలవు తీసుకున్నాం మిత్రులారా. సెలవు.
Patanjali yoga sutralu శాస్త్రీయ సాధనా దృక్పథం, జీవన విధాన సారం. సంప్రదించవలసిన చిరునామా: Pyramid House, Machavaram, Vijayawada five two triple zero four. Phone numbers nine eight four eight one seven zero eight zero one, nine eight four eight one nine two eight zero one మరియు P M C Publications eight dash two dash six zero three oblique one oblique three, third floor, road number ten, Banjara Hills, Hyderabad five lakhs thirty four. Phone numbers nine three nine eight six seven six one two six, nine three nine eight six seven six one two six.